కేజీ బియ్యం పిండితో పర్ఫెక్ట్గా masala chekkalu. కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. ఈ కప్తో ఎనిమిది కప్పుల దాకా కూడా ఉంది. ఒక కప్పు పెసరపప్పుని అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఒక కప్పు పల్లీలు, అరకప్పు దాకా కూడా నువ్వులు, నాలుగు టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు టీ స్పూన్ల దాకా జీలకర్ర, నాలుగు టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ గరం మసాలా, ముప్పావు కప్పు దాకా కూడా కొత్తిమీర, ఒక అరకప్పు దాకా కూడా వెన్నని వేసుకుని ఇవన్నీ కూడా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకుని లీటర్ నుండి లీటర్న్నర దాకా కూడా నీళ్లు వేసుకోండి. దాంట్లోకి ఉప్పు వేసుకోండి. ఉప్పు కరిగిన తర్వాత నీళ్ళని చూస్తే ఉప్పగా ఉంటే ఉప్పు పర్ఫెక్ట్ గా సరిపోయినట్టు. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ నీళ్ళని దీంట్లోకి వేసుకుని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. దీనిపైన ఒక తడి క్లాత్ని కప్పుకుని పక్కకు పెట్టుకుని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఈ విధంగా మనం ఒక చెంబుతో వీటిని చెక్కల్లాగా చేసుకోవచ్చు. పూరి ప్రెషర్ ఉంటే దాంతో అయినా కూడా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. మరీ దలసరిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఆయిల్ మరీ వేడెక్కకూడదు, మీడియం హీట్ లో ఉండాలి. అలానే రెసిపీ మొత్తం కూడా మీడియం ఫ్లేమ్ లో చేసుకోండి. ఇలా నురగ తగ్గి ఇలా కలర్ వస్తే సరిపోతుంది. స్ట్రైనర్ సహాయంతో తీసేసుకోండి. డీటెయిల్ రెసిపీ నా YouTube channel Bhimavaram special kitchen లో ఉంది. మరి నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.